ఇంకో పకోడీ చేస్తున్నాను. ఇంకో స్టీల్ గిన్నెలో ఆయిల్ చూపిద్ర దగ్గర తెచ్చి ఇట్లయితే మంచిగా అవుతుంది అనేసి ఇట్లా చేస్తున్నాను ఫ్రెండ్స్. ఆయిల్ కొంచెమే ఉంది, కడాయిలు వేస్తే అడుగుకు అవుతుంది అనేసి ఇట్లా స్టీల్ పాత్రలో పెట్టి చేస్తున్నాను. ఇంకో ఈ పకోడీలు రెడీ. మా వాడికి ఇష్టం అండి. ఇలా కొత్తిమీర ఉంది, మంచిగా పుదీనా ఉంది, అంగడి రోజు తెచ్చింది. మంచిగా శనగపిండి కూడా ఇంట్లో ఉందండి. మొన్న మనం మురుకులు చేసిన ఆయిల్ ఉంది, అన్నీ ఉన్నాయి అనేసి సోడా కూడా ఉంది ఇంట్లో. ఏ కొనుక్కొచ్చింది అయితే ఏం లేదు, ఇంట్లో ఉన్నాయేను.
టేస్ట్ అయితే సూపర్ వచ్చింది ఫ్రెండ్స్. వీడియో
చేస్తుంటేనే లాగిస్తుండు మా వాడు. హాయ్ హలో నమస్తే, welcome back our channel all in one Parijatha. అందరు బాగున్నారా? మేమైతే బాగున్నామండి. ఇవి రాగి బిందె అలాగే ఇత్తడి బిందె అండి. ఇవి తోమక చాలా రోజులు అవుతుంది. బిజీ బిజీగా పనులు అయిపోతున్నాయి. మార్నింగ్ బిజీ అవుతుంది, సాయంత్రం బిజీ అవుతుంది. ఎప్పుడు తోమనికి అసలు కుదరట్లేదండి. వాటర్ వస్తున్నాయి కదా సాగర్ వాటరు, అవి ఎక్కువసేపు రావండి. ఒక నాలుగైదు బిందెలకు మించి రావు. అయితే అవి ఒక్కొక్కసారి సిక్స్ థర్టీకే వదిలేస్తాడు వాటరు, ఒక్కొక్కసారి సెవెన్కి వదిలేస్తాడు. అయితే ఈరోజు బిందెలన్న శుభ్రం చేసుకుందాం అనేసి ఈ కార్యం మొదలు పెట్టుకున్నానండి. రెండు బిందెలు, ఒక నిమ్మకాయ ఉంది, ఖరాబ్ అయిన నిమ్మకాయ, అది పాసిపోయిందండి. అయితే ఆ నిమ్మకాయ తీసి మా అత్త బయట వేసింది ఫ్రిడ్జ్లో నిమ్మకాయ. ఇది వేస్ట్ ఎందుకు, నా బిందెలన్న తెల్లగా అవుతాయి అనేసి మొదలు పెట్టానండి. ఈ ఎర్రమన్ను, నిమ్మకాయ, కొంచెం సబ్బు, విమ్ సబ్బు అండి, మూడేసి కలిపి తోమాను. ఇంకా చాలాసేపు తోమితే ఇంకా ఇంకా తెల్లగా తల తల మెరుసు కానీ ఆడ టైం లేదండి. అగో సాగర్ వాటర్ వస్తూనే ఉన్నాయి. నేను ఫస్ట్ రాగి బిందె తోమినప్పుడు రాలేదు, ఇత్తడి బిందె తోమేటప్పుడు ఇక వాటర్ వస్తూనే ఉన్నాయి. ఎక్కువ తక్కువ రావు, చాలాసేపు వస్తేనేమో ఇంకా తోమి పట్టేదాన్ని, ఇంకా రావనేసి కొద్దిగా అయినా సరే అని కొద్ది కొద్దిగా తోమేశాను. ఒక పచ్చి ఉంచుకున్నాను, రేపు తోముదాము, ఈరోజు రేపు రెండు రోజులు తోమితే ఇంకా మంచిగా వైట్గా తల తల మెరుస్తాయి అనేసి ఇంకా ఒక ఈరోజు కొద్దిగానే తోమానండి. అప్పటికైనా మంచిగా నిమ్మకాయ పెట్టాం కదా, సూపర్గా అయినాయండి. ఈ రాగి బిందెలో వాటరు నేను ఏ కాలం అనక వాడతానండి, ఇవే తాగుతాము మేము, వేడి చేసే వాటర్ తాగుతామండి. ఈ రాగి బిందెలో నీళ్ళు మాత్రం తాగడానికి ఉపయోగిస్తాను. ఇత్తడి బిందెలో మాత్రం బియ్యం కడగనీకి, కర్రీలలో పోయడానికి ఉపయోగిస్తాను. డైలీ ఒక బిందె అయిపోతాయి అంటే అయిపోలేవు కానీ ఇంకా డైలీ ఏం పట్టానండి, టూ త్రీ డేస్కి ఒకసారి పడతాను వాటరు. డైలీ బిందెలు గుమ్మరిచ్చి పట్టడం అంత టైం ఉండదు. ఇంకా పోనీలే అని బకెట్లలో పట్టుకుంటాము, వచ్చే ఐదారు బిందెలన్నీ.
ఈరోజు వాకిట్లో ముగ్గు వేశానండి. ముగ్గు వీడియోలు తీయక ఎన్నో రోజులు అవుతుంది కదా. కలర్ తెచ్చి కూడా చల్దామని అనుకుంటున్నాను, కానీ నేను జాబ్ నుంచి ఇంటికి వచ్చి అసలు ఏవి గుర్తుకుండయండి. మళ్ళీ పత్తి చేనులోకి పోవడము, నైట్ ఇంటికి రావడం, మళ్ళీ ఇంట్లో వండుకొని తిని ఇంట్లో ఉన్నవి శుభ్రం చేసుకోవడం సరిపోతాయి. కొట్టు మీద పోయి వంక రావాలా, ఈ వంక రావాలా అనేది జ్ఞాపకం అనేది ఉండదండి. ఎప్పుడూ షాపుల నుండే వెళ్తాను, షాపుల నుండే వస్తాను, కానీ అది జ్ఞాపకం అనేది ఉండదు. ఒక పని మీద వస్తాను, ఆ పని ఫినిష్ చేసుకొని మళ్ళీ వెళ్తాను. ఇక మళ్ళీ ఒకదానికోసం రెండింటి కోసం మళ్ళీ సెంటర్లోకి వచ్చి సామాన్ తీసుకుపోయేంత ఓపిక చేసుకోనండి. అవన్నీ అది అర్జెంట్ అయితేనే వచ్చి తీసుకెళ్తాను. అంత అర్జెంట్ కాకపోతే రేపు చూసుకుందాంలే అని ఇట్లా పోస్ట్ పోన్ చేస్తూ ఉంటానండి. ఏ పనులైనా అది మిక్కటమైన పని అయితేనే చేయగలుగుతాను. ఫ్రీగా ఉన్న పని అయితే ఆ తర్వాత చూసుకుందాంలే అని అట్లా చేస్తుంటాను. ఎందుకంటే అన్నీ నేనే చేసుకోవాలి కదా, టైం అస్సలు కుదరదు. ఇంతకీ నా ముగ్గు ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. నాకు ఇట్లాంటి మెలకల ముగ్గులు అంటే చాలా ఇష్టం అండి. ఎప్పుడు ఈ మెలకల ముగ్గులే వేస్తాను, డిజైన్స్ వేయను, చు అది చుక్కలు కలిపే ముగ్గులు వేయనండి. ఇట్లాంటి ముగ్గులు ఎక్కువ వేస్తాను. సంక్రాంతి ముగ్గులు వేస్తాను. ఇట్లాంటి ముగ్గులే నాకు చాలా ఇష్టము. నేను ఇట్లాంటివే వేస్తానండి. ఇంతకి ముగ్గు ఎలా ఉందో కామెంట్ చేయండి. నాకైతే చాలా బాగా నచ్చిందండి. మంచిగా ముగ్గు ఎలా ఉందో కామెంట్ చేయండి. డైరెక్ట్గా ఈ కడాయిలో పెడితే నల్లగా అయిపోతుంది ఫ్రెండ్స్. ఎగ్ అయినా కారం కలిపి పెట్టాం కదా, కారం, ఆయిల్, పసుపు, ధనియాల పొడి అయితే అది అనేది మొత్తం నల్లగా అయిపోతుంది. అందుకే ఈ పెంక హీట్ చేసి ఈ పెంక మీద ఈ కడాయి పెట్టిన. ఫస్ట్ డైరెక్ట్ పెట్టిన, మాడిపోయినట్టు అనిపిస్తుంటే ఇక మళ్ళీ తీసి ఈ కడాయిలో పెట్టిన. ఇట్లా వేస్తే ఎగ్గు చాలా టేస్టీగా ఉంటుంది కదా. మా వాడు తానం చేసిండు, ఇంకా వాడికి రైస్ వేస్తున్నానండి. వాడు పాలు తాగినా వెళ్ళేటప్పుడు తింటాడు, మస్తు ఆకలి అవుతుంది అనేసి. మధ్యాహ్నానికి టమాటా చట్నీ, కారం ఎగ్గు, రైస్. రోజు ఎయిట్ కల్లా వెళ్తాను, రోజు ఇంత లేట్ చేస్తున్నావు. తొందర తొందర తినాలి. ఎట్టుంది ఎగ్గు?
ఎగ్గు తినలే.
తినలే. నిమిషాలల్లో ఈ అన్నం తిని స్కూల్లో ఉండగలుగుతావా?
ఇంకా పది నిమిషాలలో, ఐదు నిమిషాలలో అయిపోతాయి. ఐదు నిమిషాలలో పోలేనా స్కూల్?
ఏమో మరి, ఇక రోజు ఇంత లేట్ చేస్తున్నావు.
ఎంత లేట్ అవుతుంది?
రోజు కనీసం ఎనిమిది బావన్నా చేస్తున్నావు ఇంటికాడనే. చెయ్యక ఏం చేస్తున్నావు?
ఎనిమిది ఐదు కాగానే పోతున్నా.
ఏడబోతున్నావు?
ఎగ్గు పెట్టినావా? ఎట్లుంది?
సూపర్ ఉంది.
మంచిగా కారం ఉప్పు అన్నీ కలిసినాయా? అట్లా కలిస్తే బాగుంటుంది. బుధవారం రోజు ఈ యూనిఫామ్. ముగ్గు ముగ్గు ముగ్గు
అందుకే ఇలా
ఆల్రెడీ బండ్లు పోయినాయి ముగ్గు మీదకి వెళ్ళి.
ఎట్లా గమనించినావు? ఎట్లా?
ఆడంగా బార్డర్ కొంచెం పోయింది చూడు. ఇంక బాయ్, మంచిగా చదువుకో ఇక.
మధ్యలోకి వెళ్ళి పోయినా. బాయ్. పోను బడికి.
సాయంత్రం పిండిన బట్టలు తీసేయాలి, ఆరినాయి ఇక బట్టలు. ఇవన్నీ నిన్న సాయంత్రం పిండాను. ఇవి అయినా టూ డేస్ బట్టలు అండి. ఏ ఒక్క రోజు ఆదమర్చినా బట్టలు మాత్రం కుప్ప అవుతాయి. ఎప్పటికప్పుడు విండేసుకుంటేనే పని ఈజీగా తీరుతుంది. ఏ ఒక్క రోజు నెగ్లెక్ట్ చేసినా ఏ పని అయినా కుప్ప అయి తీరుతుంది. ఇంకా మడత పెట్టే బట్టలు నిన్న విండినాయి, మొన్న విండినాయి అన్నీ కుప్పేసినాయి. ఇంకా ఈరోజు మడత పెట్టాలి ఇక. ఇంకో కుప్ప చేసిన బట్టలు ఇవన్నీ ఈరోజు సాయంత్రము సాయంత్రం మడత పెట్టాలి. ఇవి వచ్చేసి తోమేసిన గిన్నెలు. ఇవి ఇప్పుడు సర్దనండి. ఇక తీసుకుపోయి వంట రూమ్లో పెట్టేసాను. బయట వేస్తే దుమ్ము వస్తుంది బాగా. మాకు రైస్ మిల్లు దగ్గర ఉంది, దాని దుమ్ము వచ్చేస్తుంది. ఇంకా మా వాడు తిన్న ప్లేటు ఇక అప్పటికే తోమేస్తానండి, మళ్ళీ మళ్ళీ తోమను నేను. ఇంకా ఇంకా ఎగ్స్ ఉన్నాయి, దీని మీద మూత పెడితే వాడు మధ్యాహ్నం వచ్చి ఒకటి తింటాడు. ఇంట్లోనే పెట్టేసి ఇక ఇది ఇద్దరం తినేసినాం అన్నము. నేను బాక్స్ పెట్టుకోపోతా. ఇది కర్రీ. పని అయితే తీరిందండి. ఇక నేను కూడా రెడీ అయ్యాను, ఇంకా వెళ్తాను బాక్స్ పెట్టుకొని.